హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న మా విలేజ్లో తిరునాళ్ళు చేస్తున్నారని ఒక వీడియో తీసి పెట్టాను కదా. ఈరోజు లాస్ట్ రోజు ఆఫ్టర్నూన్ ఊర్లోకి దేవుడు ఊరేగింపుకి వచ్చాడు. అంటే వసంతాలు చల్లుకున్నారు ఈరోజు అందరూ. అలాగే ఊరేగింపు చేసి ఇంకా నైట్కి అందరూ గ్రామంలో వాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తారు. సో మేము ఇక్కడికి వచ్చాము. అందుకే ఎలాగో వచ్చాను కదా అని వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్.